నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఎనిమిదవ తేదీ అమావాస్య తరువాత వృషభ రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి జీవితం మొత్తం మారిపోబోతుంది. అసలు నమ్మలేరు. అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనమైతే ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. కృత్తిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతిగా ఉన్న శుక్రుడు వలన వీరికి కలిసి రాబోతూ ఉంది. స్థిరముగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యము కలిగి ఉండటం, దృఢత్వం కలిగి ఉండటం, అంచనాలు విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు వీరి విశ్వసించి ఆదరించడం వచ్చు. మీరు తమకు నచ్చిన వారు ఆధారపడ్డము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి గత ఏడాది కంటే కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు పదో స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగాలకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా సంపాదించుకోవచ్చు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఈ రాశి నుంచి గురుడు పన్నెండవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు మీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. అంతేకాదు మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విదేశాల్లో పనిచేసే వ్యక్తులు కూడా మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. గురువు మే నెల వరకు పన్నెండో స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాజయోగాలు ఏర్పడతాయి. ఈ కారణంగా ఏదైనా చట్టపరమైన సమస్యలు పరిష్కరించబోతున్నారు. మీ ఊహించని ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు శని రెండో గ్రహాల కలయికతో మీ జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. మీ లక్ష మీ లక్ష్యాలను చేరుకునేందుకు మార్గం సుగమవుతుంది. జూన్ ముప్పై తర్వాత శనిదేవుని ప్రభావంతో షష్ రాజయోగం ఏర్పడనుంది. ఈ ప్రభావం కారణంగా ఉద్యోగుల కార్యాలయంలో మంచి విజయాన్ని పొందే అవకాశం ఉంది. కొత్త కంపెనీకి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అదే సమయంలో సూర్యుడు గురువుతో కలిసి రాజయోగం ఏర్పరచనున్నారు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు వ్యాపారాలకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీరు అత్యంత శక్తివంతంగా ఉంటారు. అంతేకాదు ఏడాది పొడవునా మంచి లాభాలను పొందనున్నారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. మీ సోదరులు, స్నేహితులు అన్ని విషయాల్లో మద్దతుగా ఉంటారు. రాహు ప్రభావంతో రాజకీయాల్లో పనిచేసేవారు ఉన్నత స్థానాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మే నెల తర్వాత గురువు సప్తమ దృష్టి వివాహ స్థానంలో ఉంటాడు. ఐదో దృష్టి ప్రేమ స్థానంలో ఉంటాడు. మీ ప్రేమ సంబంధాల్లో మధురంగా ఉంటుంది. అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. వివాహితులకు భార్య నుంచి పూర్తి సహకారం, మద్దతు పొందుతారు. కేతు ప్రభావంతో షేర్ మార్కెట్, లాటరీ నుంచి ఎక్కువ డబ్బులు పొందే అవకాశం ఉంది. ఉన్నత విద్య అభ్యసించేవారు మంచి విజయాలను లభిస్తాయి. టెక్నాలజీ రంగంలో ఉండే వ్యక్తులు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. పనిలో ఉండే వ్యక్తులు మంచి విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ఆదాయం విషయంలో శుభప్రదంగా ఉంటుంది. ఏడాది పొడవునా లాభాలు పు పురోగతి అవకాశాలు పొందుతారు. ఉద్యోగాలను మార్చుకుంటే మీ మంచి ప్రయోజనాలు పొందవచ్చు. గురుడి ప్రభావంతో కొత్త ఇబ్బందికి ఉండవచ్చు. ఈ సమయంలో మీరు క్రమం తప్పకుండా యోగా, ధ్యానం, వ్యాయామం చేయాలి. వీలైనంత ఎక్కువ సమయం గురువు మంత్రాలను పఠించండి. పది ముఖాల రుద్రాక్ష ధరించి వల్ల మీకు మేలు జరుగుతుంది.
పెద్దల ఆస్తులు సంక్రమించటం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచినీళ్ళలా ఖర్చు అవుతుంది. అందువల్ల ధన సంబంధం విషయాల్లో తమ భాగస్వాములకు గాలి తల్లిదండ్రులకు కానీ అప్పగించటం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవటానికి ఉత్సాహం చూపించటం వల్ల పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాల్సి వస్తుంది. వీరు ఎప్పుడూ పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశపడుతూ ఉంటారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించ భావిస్తూ ఉంటారు. వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. వృషభ రాశికి చెందిన వారికి పుస్తకం ప పఠించడం, ఇతర రచన వ్యాసాలలో పాల్గొనటం ఓ హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవటానికి ఆకర్షణలు కృషి చేస్తారు. చూశారు కదండి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎల్లప్పుడూ మంచి పర్ఫ్యూమ్ ధరించటం వల్ల అనేక విషయాల్లో మీకు మంచి అనుకూలత లభిస్తుంది మరియు మీ విజయ అవకాశాలు మెరుగుపడటం కోసం మంచి సానుకూల ప్రకంపనలు వీరు ఆకర్షించగలరు. చాలా మధురమైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలు తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు మంచి అదృష్టం లభిస్తుంది. మీరు మితిమీరిన లైంగిక చర్చలు పాల్ జరుపుకోరాదు. చూశారు కదండి వృషభ రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.